పెరిగింది కానీ పెరగలేదురా కానీ నువ్వు ఎన్న చెప్పు చేయడం మాత్రం చచ్చిపోయా అమ్మాయి పట్టుకొని చెప్పం మీద లెటా పెట్టా ఎటా పెట్టింది కింద కూర్చోబెట్టింది కుదేసింది ఫ్రిడ్జ్ లో కూర్చోపెట్టినప్పుడు ఊపి రాదు చచ్చిపోయాను అనుకో ఐదు నిమిషాలు అది కాదు కానీ అమ్మాయి అంటే కొంచెం ఎక్స్క్యూజ్ మీ

అసలు ఇంతవరకు నువ్వు కాలం చెప్పావా కారణమా స్కీయింగ్ క్లబ్ దగ్గర అమ్మాయి నువ్వు రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు నేను రేప్ నువ్వే రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు నా ఫ్రెండ్ బాబ్జీ వచ్చి అట్టు పడితే నువ్వు వాడిని చంపాలని ప్రయత్నించలేదు బాబ్జీ ఎక్కడ ఉన్నాడు ఓకే ద పేషెంట్ ఇస్ వాట్ యు హావ్ టు రాజు అమ్మో నేను పారిపోతాను దారిటు దారిటు నేను అమ్మాయిని రేపు చేయబోతుంటే నువ్వు అడ్డొచ్చావు నిన్ను కొట్టరా ఏరా నువ్వు చెప్పురా చెప్పు ఎందు నేను చెప్పు చెప్పురా అమ్మాయిని రేపు చేయబోతే రాజు నన్ను కొట్టాడు మరి రాజు ఇదంతా చేసాడుని చెప్పవా హీరోలాగా బిల్డప్ ఇద్దామని చాలా ha <laughs> హలో స్వప్న యు ఎవరు రాజు వాళ్ళ అక్క వాళ్ళక్క ఉంటారు లేదు అంటే చనిపోయింది రాజు చిన్నతనంలో వాళ్ళక్కని ఎవరో మోసం చేస్తే ఆత్మహత్య చేశారు అక్కంటే రాజుకు చాలా ఇష్టం చనిపోయిన ఆవిడ పేరు మీద రాజు ఒక అనాథ శరణాలయాన్ని నడుపుతున్నాడు దాని మెయింటెనెన్స్ కోసం ప్రతి సంవత్సరం సమ్మర్లో లో ఇక్కడికి వచ్చి అంతో డబ్బు సంపాదించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు రాజు ఎక్కడా నీ ఫ్లైట్ టికెట్ కన్ఫర్మ్ అయింది టికెటా అవును రాజు రేపు ఇండియా వెళ్తున్నాడు కదా ఇండియా వెళ్తున్నావా అవును మళ్ళీ సమ్మర్కి వచ్చేస్తాను ప్లీజ్ వన్ వీక్ ఉండకూడదు నా ఎగ్జామ్స్ అయిపోతాయి ఇద్దరు కలిసి వెళ్దాం ప్లీజ్ స్వప్న ఈ వారంలోనే మాకు సంవత్సరికం ఉంది నేను వెళ్లి తీరాలి రైలు ఎదురు అంటే డెఫినెట్ గా సూసైడ్ కేసాయి చదివిస్తే డబ్బులైనా వస్తాయి లేకపోతే పద పద ఇందాక నువ్వే కదా రైలు కింద పడి చావు పోయింది చెప్పు ఎవరు ఆత్మహత్య నేరం మా ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేశాం ఎస్టీస్ లో దిగాలి నీ లగేజ్ ఎక్కడా ఏడిస్తే వదిలేస్తాం అనుకున్నావా వచ్చే స్టేషన్ లో దిగాలి లగేజ్ ఎక్కడా నిన్నే రాదా ఎక్స్క్యూజ్ మీ నువ్వు ఎక్కువ నీకోసం అంతా వెతుకుని వస్తాను ఆ మాత్రానికి అలిగితే ఎలా చెప్పు సార్ మీరేం చెప్పండి తను గ్రూప్ బాన్ రెడ్ లేబుల్ తెమ్మదు నేను గ్రీన్ లేబుల్ పట్టుకొచ్చాను ఆ మాత్రం నా మీద కోపం చలివి వచ్చేస్తే ఎట్లా ఆవిడ మీ వైఫా ఏ మీకేనా డౌటా సారీ సార్ ఇదేదో ఆత్మహత్య కేసు అనుకుని వచ్చాం అదరా ఉంటా సార్ ఓకే ఓకే సారీ అండి పోలీసులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అలా అన్నాను ఐఎమ్ రియలీ వెరీ సారీ అదే మ్యాస్టర్ కొంచెం కాల్ చేస్తారా సారీ థ్యాంక్స్ Thank you. Thank you very much. బొమ్మ భయపడతాం రాజు అంకల్ అంటే ఇష్టం అని చెప్పి ఆయన బొమ్మ గీసావుగా నీ పేరేంట చెప్పు ఎందుకు భయం ఏం పేరు ఆ పిల్ల మోగదిస అలాగే బాబు ఎంతో మంది అనాథల్ని చేరదీసి ఆదరిస్తున్నారు మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలి బాబు నమస్కారం మంచిది బాబు ఎక్స్క్యూస్ మీరు గుర్తుపెట్టారా అక్కడ ట్రైన్లో మిమ్మల్ని చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉంటున్నారు నేను చేతక సహాయం ఏమైనా ఉంటే మీ ప్రాబ్లమ్ నాకు అర్థమైపోయిందండి మీకు ఎగ్జామ్ లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మార్కులు వస్తాయని ఇంట్లో కమిటీ అయిపోయి ఉంటారు తీరా చూస్తే ఏ థర్టీ పర్సెంట్ వచ్చి ఉంటుంది దాంతో ఇంట్లో వాళ్ళని ఎలా ఫేస్ చేయాలని ఈసారి చెప్తానండి అది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది మీ ఇంట్లో వాళ్ళు మీకు పెళ్లి నిశ్చయించారు ఆ వచ్చిన అబ్బాయికి బట్టతల అది మీకు ఇష్టం లేదు ఇంట్లో ఎలా చెప్పాలని మీరు మదన పడుతున్నారు కానీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ మాత్రం ఆ పెళ్లి చేయాలి మిమ్మల్ని పట్టుబట్టారు అది మీకు ఇష్టం లేక బయటకు వచ్చారు ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ కానండి మీరు ఒక అబ్బాయిని ప్రేమించారు కానీ అతను మాత్రం మిమ్మల్ని మర్చిపో జీవితంలో నీకెప్పుడు కనపడను అని మీకు ఎదురుపడి చెప్పలేక మూడు ముక్కలో ఉత్తరం రాసిన ఈ పిరికివాడి కోసం మీరెందుకు వరి అవుతారు నా మాట విని మీరు ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులు కుదుర్చే పెళ్లి చేసుకోండి ప్లీజ్ నేను తల్లిని కాబోతున్నాను దెబ్బతిన్న వాళ్ళని ఆదుకోవడానికి ఉన్నాయి నీడనివ్వడానికి ఎన్నో ఉన్నాయి కానీ కన్నీళ్లు తుడిచేది మాత్రం కన్నవాళ్ళే దయచేసి ఇంటికి వెళ్ళి వెళ్ళలేను నాన్నగారు పరువు కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి నేను ఇలా చేశానని తెలిస్తే నన్ను చంపి ఆయన చచ్చిపోతారు ఆయనకి భయపడేళ్ళో పెళ్లి చేసుకున్నా విషయం చెప్పాలని ఆ ఇంటికి వెళ్తా ఉన్నాను మరుసటి రోజే ఉత్తరం పెట్టి వెళ్ళిపోయాడు అతని కోసం కనిపించే అవకాశం లేదా అయితే నేను చెప్పులోట్టు చేస్తారా నేను మీతో వస్తాను నన్ను మీ బిడ్డకు తండ్రిగా పరిచయం చేయండి కొన్నాళ్ళ తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను మోసం చేసి వెళ్ళిపోయానని మీ వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు కానీ మిమ్మల్ని ఏమనరు పైగా మోసపోయినందుకు మీ మీద సానుభూతి చూపిస్తారు ఆ తర్వాత మీకు కొడుకో కూతురు పుడితే ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుంది